హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చిన్న రొయ్యలతో కూర చేసుకుందాం. రొయ్యలు ముందుగా శుభ్రం చేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని వేగించుకొని ఉంచుకోవాలి. ఉల్లి పేస్ట్కి కావాల్సిన పదార్థాలు: ఓ రెండు ఉల్లిపాయలు, చిన్న దాల్చిన చెక్క, యాలకులు రెండు, ఒక ఆరు లవంగాలు, చిన్న పులావ్ పువ్వు, అనాస పువ్వు చిన్నది, ఎండుమిరపకాయలు నాలుగు, సోపు, ధనియాలు ఒక్కొక్క స్పూను. అవన్నీ కలిపి మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దానికి వాటర్ గట్టా వేయక్కర్లేదు, ఉల్లిపాయ ఎలాగ నీరు ఉంటుంది కాబట్టి మెత్తగా పేస్ట్ చేసుకున్నారంటే ఈ మసాలాకి ఎండుమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుందండి. ఉల్లి పేస్ట్ రెడీ అయిపోయాక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ వేసుకొని వేసుకొని కలుపుకోవాలి. అందులో పసుపు, మనకి సరిపడినంత ఉప్పు వేసుకొని వేగనివ్వాలి. ఉల్లి ఎంత బాగా వేగితే అంత కూర రుచిగా ఉంటుంది. ఏ కూర అయినా ఆయిల్ చాలకపోతే వేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ ఎక్కువ పడదు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లి పేస్ట్లో వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లిపాయని ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. బాగా వేగనిచ్చి సిమ్లో పెట్టుకొని వేగించుకున్నారంటే ఏ కూరైనా రుచిగా ఉంటుంది. బాగా వేగిన తర్వాత మనం ముందుగా వేగించి ఉంచుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. దానికి సరిపడినంత మసాలా పొడి, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వేగనిచ్చి ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని దగ్గరికి అయ్యిందాకా ఉంచుకోవాలి. ఆయిల్ పైకి తేలిందాకా వేగించుకుంటే కూర రెడీ అయిపోయినట్టుగా. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. రొయ్యల కూర రెడీ. మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి.